ఈ సద్గురు పరబ్రహ్మణే నమః. తత్వసారంలో స్వామివారు చెప్తున్నారు, శక్తి అంతయు నీలోన కలదన్నా, లోన శక్తిని తెలిసి ధైర్యము కలిగి ఉండన్నా, నేను అల్పుడ నేను దుఃఖిని అనుచు ఏలా పరితపింతువు, సర్వశక్తులతోను గూడిన ఆత్మయే నేనని శాంతి నొందుము, తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. అసలు శక్తి అంతా నీ లోపలుందయ్యా. నీలో శక్తి లేకపోతే నీవు ఏ పనులన్నీ ఎలా చేయగలవు? ఈ సమస్త జగత్తుని ఎలా గుర్తించగలవు? కాబట్టి నీలో శక్తి అంతా నీలోనే ఇమిడి ఉంది. నీలోనే ఉన్న ఈ శక్తిని తెలుసుకుని ధైర్యం సమస్తానికి శక్తిని, ప్రకాశాన్ని, ఉనికిని నేనే అయి ఉన్నాను. అటువంటి శక్తివంతమైన ప్రకాశవంతమైన సమస్తమునకు ఆధారమైన నేను లేకపోతే దేనికి విలువ లేదు, దేనికి శక్తి లేదని తెలుసుకో. అప్పటిక నీవు దేనికి భయపడవలసిన అవసరం లేదు, దుఃఖించవలసిన అవసరం లేదు. నేను అల్పుడను, నేను దుఃఖిని, నేను బాధల్లో ఉన్నాను అని పరితపిస్తావు ఎందుకయ్యా? ఎందుకు పరితపిస్తున్నావు? నువ్వు శక్తివంతుడవు, నీవు అల్పుడవు కాదు, నీవు అనంతుడవు. నేను అట్టి నువ్వు నేను అల్పుణ్ణి, నేను శక్తిహీనుణ్ణి, నేను దుఃఖితుణ్ణి, బాధితుణ్ణి అనుకుంటూ ఎందుకు పరితపిస్తున్నావు? అసలు నీ నిజస్వరూపము, నీ శక్తి, నీ ప్రకాశము తెలుసుకోలేక లేనటువంటి అల్పత్వాలని ఆపాదించుకుని దుఃఖిస్తున్నావు నాయన. సర్వశక్తులతో కూడినటువంటి ఆ ఆత్మస్వరూపాన్ని నేను అని సద్గురుదేవుల బోధ వల్ల తెలుసుకుని హాయిగా సుఖంగా శాంతిగా ఉండు. అశాంతి నీకు లేనే లేదు, దుఃఖం నీకు లేనే లేదు, అల్పత్వమనే లేనటువంటి అనంతుడవు నువ్వు. సమస్త విశ్వము నీ యొక్క శక్తి వల్లనే ఉండగలుగుతోంది, ప్రకాశించగలుగుతోంది. కాబట్టి నీవు ఎప్పుడూ అల్పుడవు కావు, నీవు శక్తివంతుడవు. నీ నీలో ఉన్నటువంటి శక్తిని, నీవే అయి ఉన్నటువంటి శక్తిని నువ్వు గుర్తించి శాంతిగా సుఖంగా ఉండు. ఇవన్నీ ఏవి కలిగినా సరే, ఎంతటి దుఃఖం వచ్చినా ఎంతటి సుఖం వచ్చినా అన్నీ తొలగిపోయేవి. అవి వస్తాయి పోతాయి. వచ్చిపోయే వాటిని సత్యం అనుకుని దానికి లేని విలువను కలిగించి ఎందుకు దుఃఖపడతావు నాయనా? ఆ వచ్చిపోయే వాటిని తెలుసుకునేటువంటి చిత్స్వరూపాన్ని నీవై ఉన్నావు. నీకు అటువంటి సుఖ దుఃఖాలు ఏమీ లేవు. నీవు ఆనంద స్వరూపుడివని ప్రేమతో నిన్ను హక్కును చేర్చుకుని నిజ నిజస్వరూపాన్ని అందిస్తున్నటువంటి సద్గురుదేవులకు అనేక అనేక వందనములతో ఆయన బోధని సదా మననం చేసుకుంటూ నీ స్వరూపాన్ని స్ఫురణ ఉంచుకుంటూ మానవ జన్మని ధన్యం చేసుకున్న ఆయన భయపడకు, నిర్భయుడవు నువ్వు అనేటువంటి ఉత్తేజాన్ని కలిగించినటువంటి శ్రీ విద్యాప్రకాశానంద సద్గురు వరేణ్యులకు శత సహస్ర కోటి వందనములు. హరి ఓం నమః.